అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది అంటే, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు. ఎందుకు అంటే నేను పడిపోయినా, నేను జారిపోయినా, నేను పాపం చేస్తున్నా, నేను తప్పు చేస్తున్నా, అయినా కూడా నువ్వు తప్పు చేసినావు, నువ్వు పాపం చేసినావు, ఇంకా దేవుడు నీ ప్రార్థన వినడు, ఇంకా దేవుడు నిన్ను పట్టించుకోడు, ఇంకా దేవుడు పొరపాటును కూడా నువ్వు చేసే ప్రార్థన వినడు, డెఫినెట్లీ వినడు అని చెప్పేసి నువ్వు అనొద్దు. ఎందుకంటే ఇంక నిన్ను పట్టించుకునే వాళ్ళు లేరు, ఇంక నీ కథ ఇంతే అయిపోయా అని చెప్పేసి నా మీద అతిశయపడదురా సైతాన్. ఎందుకంటే నేను కింద పడినా కూడా తిరిగి లేచెదను. ఎందుకు అంటే నా దేవుడు ఒకవేళ నేను అంధకారంలో కూర్చున్నా కూడా నాకు ఆయన వెలుగుగా ఉంటాడు. Praise the lord. సామెతల గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయము పదహారో వచనంలో, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు అని వాక్యం చెప్తుంది. కాబట్టి నీతిమంతులు ఏడు సార్లు పడిపోయినా కూడా మరలా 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 తిరిగి లేస్తారు. భక్తిహీనులే కూలిపోయేది. కాబట్టి నేను నా దేవుని నమ్మి బాప్తిసం పొంది ఆయన రక్తంలో కడగబడ్డాను. కాబట్టి ఆయన నన్ను నీతిమంతుడిగా తీర్చాడు. కాబట్టి నేను క్రింద పడినా కూడా తిరిగి మరలా లేస్తా. మరలా లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు గార్చి పశ్చాత్తాపడి, తండ్రి తప్పు చేశానయ్యా, పాపం చేశానయ్యా, మీ రక్తంతో నన్ను కడగండి తండ్రి అని చెప్పి మరలా ఆయన్ని క్షమాపణ కోరుకొని ఆయన రక్తంలో కడగబడతాను. కాబట్టి నా మీద అతిశయపడద్దు. నా తండ్రి అయినా నన్ను లేవనెత్తుతాడు, నిలబెడతాడు. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నేను పరిశుద్ధంగా జీవించాలని అనుకుంటున్నాను, దేవుని కొరకు జీవించాలనుకుంటున్నాను, దేవుని చిత్తానుసారంగా నడవాలని ఆశపడుతున్నాను, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడవాలని ఆశపడుతున్నాను, కానీ తొట్టిల్లిపోతున్నాను, కానీ పడిపోతున్నాను, కానీ మరలా మరలా పాపం చేస్తున్నా. ఇది తప్పని తెలుసు, కానీ చేయకుండా ఉండలేకపోతున్నా. ఇది పాపం అని తెలుసు, కానీ పదే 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 అదే చేస్తున్నా. ఈ పాపం చేయకూడదు, అరే వద్దు, దీన్ని దూరం పెడదాం అని ప్రయత్నిస్తున్నా, కానీ నా వల్ల కావట్లేదు, బలహీనపడుతున్నాను. జారత్వం చేయకూడదని నాకు తెలుసు, కానీ జారిపోతున్నాను. వ్యభిచారం చేయకూడదని నాకు తెలుసు, కానీ నన్ను వ్యభిచారం నన్ను అట్రాక్ట్ చేస్తుంది, నేను వ్యభిచారం చేయకుండా ఉండలేకపోతున్నాను. మందు తాగకూడదు అనుకుంటున్నాను, కానీ తాగేస్తున్నాను. సిగరెట్ తాగకూడదు అనుకుంటున్నాను, కానీ తాగేస్తున్నాను. ఎంత ప్రయత్నించినా కూడా నేను వీటిని మానలేకపోతున్నాను. ఫోన్లో కూడా వ్యర్థమైన నీలి చిత్రాలు అంటే పార్న్స్ చూడకూడదు అనుకుంటున్నాను, కానీ చూడకుండా ఉండలేకపోతున్నాను, బలహీనపడుతున్నాను. ఇలా ఎంతమంది ఎన్ని రకాల బలహీనతలతో బాధపడుతున్నారో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఆత్మీయ జీవితంలో కృంగిపోతూ అసలు నా పరిస్థితి ఏంటి అని నలిగిపోతున్నారు. దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, మీరు నిన్ను బలహీనపరిచి నీ శత్రువుతో ఒకే మాట చెప్పాలి. ఏమంటే, శత్రువా నా మీద అతిశయపడద్దు, ఎందుకంటే నేను క్రింద పడినను తిరిగి లేతును. ఇన్ కేస్ నేను ఒకవేళ అంధకారంలో కూర్చున్నా కూడా నా దేవుడు నాకు వెలుగై ఉన్నాడు. అంధకారంలో కూడా నాకు వెలుగై ఉన్నాడు ఆయన. Praise the lord. కాబట్టి నా మీద అతిశయపడద్దు. నేను బలహీనపడచ్చు, నేను ఒకవేళ పడిపోవచ్చు, నేను లేవలేకపోవచ్చు, కానీ నా తండ్రి నన్ను లేపగలడు, నా తండ్రి నన్ను నిలవబెట్టగలడు, నా తండ్రి నన్ను పరిశుద్ధపరచగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. కాబట్టి నా మీద అతిశయపడద్దు అని చెప్పు నీ శత్రువుతో. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇలా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ పాపం చేస్తూ నా వల్ల కావట్లేదు, నేను నిలవలేకపోతున్నాను, ఈ బలహీనతలను జయించలేకపోతున్నాను, ఎంతమంది బాధపడుతున్నారు. ఈ ఉదయకాల సమయం ఈ వాక్యం ద్వారా దేవునితో చెప్తున్నాడు ఏమంటే, టెన్షన్ పడద్దు నాన్న, నువ్వు అంధకారంలో కూర్చున్నా కూడా నేను నీకు వెలుగై ఉన్నాను. కాబట్టి నువ్వు ఎన్నిసార్లు పడి లేస్తూ పడి లేస్తూ ఇలా ఉన్నప్పటికి కూడా నేను నిన్ను నిలవబెట్టగలను, నా దగ్గరికి రా, నన్ను ఆశ్రయించు అని చెప్పి ఆయన పిలుస్తున్నాడు. కాబట్టి ఒకవేళ నువ్వు పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తున్నావా, బలహీనతలను జయించలేకపోతున్నావా, ఏం టెన్షన్ పడద్దు, రా, నా తండ్రి పిలుస్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి, తండ్రి ఇన్ని రోజులు చాలాసార్లు బలహీనపడ్డాను, చాలా రకాలుగా బలహీనపడ్డాను, ఈ బలహీనతలు నాకు వద్దు ప్రభా, నా బలహీనతల్ని జయించే శక్తి నాకు ఇవ్వండి, ఈ బలహీనతల నుంచి నాకు విడుదలనివ్వండి, నేను నీ కొరకు జీవించాలని ఆశపడుతున్నాను, మీ కొరకు బ్రతకాలని ఆశపడుతున్నాను, మీ కొరకు ఏదో ఒకటి చేయాలని ఆశపడుతున్నాను. తండ్రి ఈ బలహీనతల్లోని ఇలాగే నేను పోయాను అనుకోండి, అప్పుడు నా గతి ఏంటి తండ్రి, నాకు సహాయం చేయండి ప్రభా అని వచ్చి ఆయన అడగండి. ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీకు తోడై ఉన్నాడు. మీరు అంధకారంలో ఉన్నప్పుడు కూడా ఆయన మీకు వెలుగుగా ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని లేవనెత్తగలడు, బలహీనతల నుంచి విడుదల ఇవ్వగలడు, నిలువబెట్టగలడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఈ ఉదయకాల సమయంలో దేవ ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. శత్రువా నా మీద అతిశయపడద్దు, నేను క్రింద పడనను తిరిగి లేతును అని ఈ వాక్యం ద్వారా తండ్రి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే, మేము అంధకారంలో కూర్చున్నప్పుడు కూడా తండ్రి మీరు మాకు వెలుగుగా ఉంటున్నారు, మమ్మల్ని వెలిగిస్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు. అవును ప్రభా, ఎన్నో రకాల పాపాల్లో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఎన్నో రకాల బలహీనతల చేత నేను నలిగిపోతున్నాను. ఎన్నో రకాలుగా తండ్రి బలహీన పడుతూ నా వల్ల కావట్లేను, ఉండలేకపోతున్నా. ఎందుకంటే వాటిని జయించాలని ఆశపడుతున్నాను, జయించలేకపోతున్నా. వాటిని అధిగమించాలని ఆశపడుతున్నాను, అధిగమించలేకపోతున్నా. వాటిలో ఉండకూడదు, ఈ బలహీనతలు నాకు వద్దు అని విడిచి వాటిని దూరంగా వచ్చేస్తున్నా. కానీ మరలా వాటి వైపే లాగబడుతున్నాను తండ్రి. దయవుంచి నాకు సహాయం చేయండి, నన్ను విడిపించండి. ఈ బంధకాల నుంచి నాకు విడుదలనివ్వండి, ఈ బలహీనతల నుంచి నాకు విడుదలనివ్వండి, ఈ పాప శాప దోషాల నుంచి నాకు విడుదలనివ్వండి తండ్రి. నేను మీ కొరకు నిలవబడాలని ఆశపడుతున్నాను, మీ కొరకు జీవించాలని ఆశపడుతున్నాను, మీ కొరకు బ్రతకాలని నేను ఆశపడుతున్నాను తండ్రి. నాకు సహాయం చేయండి. ఈ బలహీనతలు తండ్రి నాయన ప్రభా నన్ను మీ వద్దకు రానియట్లేదు నాయన ప్రభా, మీతో సహవాసం చేయనీయట్లేదు, మీతో తండ్రి నాయన ప్రభా నిలవలేకపోతున్నాను, అలాంటి పరిస్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయండి ప్రభా అని ఎంతమంది అయితే ప్రభా ప్రార్థిస్తున్నారో, కన్నీటితో గోజాడుతున్నారో తండ్రి, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు విన్న తర్వాత కూడా, ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే వారి మనసును మార్చుకొని, అవును కదా, కరెక్టే కదా, నేను దేవునితో సహవాసం చేయాలి, ఈ పాప శాపాలు నాకు వద్దు, ఇక్కడ నుంచి ఆయన రక్తంతో మరలా నేను కడగబడాలి అని మీ వద్దకు వస్తున్నారు. వారందరి జీవితాల్లో మీరు కార్యం చేయండి. మీ రక్తంతో వారి నిలువున కడగండి, శుద్ధి చేయండి, శుద్ధీకరించి దేవా పరిశుద్ధమైన జీవితాన్ని వారికి ఇవ్వండి. ఆ బలహీనతల నుంచి విడుదల ఇవ్వండి, శక్తిని ఇవ్వమని, కృపనిందించమని అయినా శత్రువుని సవాల్ చేసి వాళ్ళు చెప్పాలి, శత్రువు నా మీద అతిశయపడద్దు, నేను క్రింద పడినా కూడా తిరిగి లేస్తానని వారు చెప్పాలి. కార్యం చేయమని నాయన దయచూపమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.